తదాస్తు దేవతలు నిజంగా ఉన్నారా? పురాణాలు ఏం చెప్తున్నాయంటే మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే పైన దేవతలు తదాస్తు అంటే ఇక అంతే సంగతని పెద్దలు కూడా చెబుతారు. అయితే చాలా మందికి ఒక సందేహం ఉంది, నిజంగానే తదాస్తు దేవతలు ఉన్నారా లేరా అని. అసలు ఆ దేవతలు ఎవరు, ఏ సమయంలో తిరుగుతారు, దీని గురించి పురాణాలు ఏం చెప్తున్నాయో ఇక్కడ తెలుసుకుందాం. పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు ఉన్నారనే చెబుతున్నాయి. తదా అంటే ఆ విధంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం వస్తుంది. మనిషి మంచి మాట్లాడినా చెడు మాట్లాడినా తదాస్తు దేవతలు తదాస్తు అంటారు. వాళ్ళు ఒక్కసారి అలా అనగానే అవి ఖచ్చితంగా జరుగుతాయి. సూర్యుని భార్య సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం అవతారమెత్తి వెళ్తూ ఉంటుంది. గుర్రం రూపంలో ఉన్న అతని భార్యను చూసి సూర్యుడు కూడా గుర్రంలా మారి ఆమె వద్దకు వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల పుట్టిన సంతానమే తదాస్తు దేవతలు. వీరు అతివేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. కన్ను మూసి తెరిచేలోపు కంటికి కూడా కనిపించరు. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వెళ్తుంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట ఎక్కువగా ఉంటారు. వీరికి మంచి కోరుకునే వారంటే చాలా ఇష్టమట. ఒక చేతిలో ఆయుర్వేద గ్రంథాన్ని, ఇంకో చేతిలో అభయహస్తాన్ని పట్టుకొని ప్రయాణిస్తారు. తదాస్తు దేవతలు సంధ్యా సమయంలో అంటే సాయంత్రం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది వరకు తిరుగుతూ ఉంటారని పురాణాలు కూడా చెబుతున్నాయి. కాబట్టి ఆ సమయంలో ఏమైనా కోరుకుంటే జరుగుతాయని చెబుతున్నారు.